రాజుపాలెంలో ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. ఈ ఊరు ఎక్కడుందో తెలుసుకునే ముందు ఆంజనేయ స్వామి భక్తులు ఎంతమంది ఉన్నారో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అనకాపల్లి జిల్లా బుచ్చిపేట మండలంలో ఈ రాజుపాలెం గ్రామం ఉంది. విగ్రహ ప్రతిష్ఠ అంటే మామూలు విషయం కాదు కదండి. జై శ్రీరామ్ అనుకుంటూ నవధాన్యాలు పట్టుకొని హోమం చుట్టూ తిరిగే దృశ్యం మనం చూస్తున్నాం.
నెయ్యేయండి అని నెయ్యేసేయండి, నెయ్యేసేయండి అని. ఆకులన్నీ వదిలి పెట్టండి. మళ్ళా సార్ తలపాకులు కట్టిన వాళ్ళందరూ కూడా తలపాకు తీసి మళ్ళీ వేసుకుని కండువాళ్ళు తువ్వాలన్నీ. రాయిందా? రాయి కొబ్బరికాయ కొట్టడానికి రాయిందా? చూడాలా, రాయి ఉందా? చిన్న రాయకూడదు. నా చేతిలో స్వామి దేవుళ్ళు ఒకరే పట్టుకుంటారు తాను, ఆయన పైన చేయండి అందరూ. మీకు ఇస్తాను ఉండాలి. ఓకేనా? చెప్పండి అందరూ మంత్రహీనం చెప్పండి దేవుళ్ళు.
ఆంజనేయ స్వామివారి విగ్రహ ఊరేగింపుకి సిద్ధమవుతున్న పెద్దలు మరియు యూత్. ఈ కార్యక్రమానికి నాలుగు బృందాలైనటువంటి కోలాట ప్రదర్శనలను తీసుకురావడం జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
ఊరేగింపు కార్యక్రమంతో పాటు నాలుగు బృందాలైనటువంటి కోలాట ప్రదర్శనలు ఒకేసారి చేస్తే ఎలా ఉంటుందో చూద్దామా?
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. శరణు గణేశ శరణాలయ్యా. కాణిపాకమందు బావిలోన పుడితివయ్యా, శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా. మూషిక వాహనమెక్కి రావయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరా. రఘుకుల తిలకారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
ఎవడడ్డొచ్చిన నొప్పిని పిలాతు కొట్టరా. పుడితే మళ్ళీ పుడితే, పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా. సీతమ్మను చూడబోయే సమయం రానే వచ్చే, సిద్ధపడకు ఓ రామయ్యా, సిద్ధపడకు ఓ రామయ్యా.
ఇన్నాళ్లకు ఆ తల్లిని కలిసే రోజొచ్చినాది, ఆనందం ఉన్నదయ్యా.
కూడా ఈ గ్రామ పెద్దలు సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే బుద్ధిరెడ్డి ఈశ్వరరావు చిట్టిపాలెం వాస్తవులు, వారు కూడా గత ఏడెనిమిది సంవత్సరాల నుండి హిందూ ధర్మం కోసం పనిచేస్తున్నారు. వారి మరి ఇంత చక్కగా కార్యక్రమం జరుగుతుంది అంటే మరి కోలాట బృందాలు, పిల్లలు, పెద్దలు కూడా, ఆడవాళ్ళు కూడా చాలా బాగా వేస్తున్నారు. స్వామివారిని ప్రతినిత్యం కూడా గ్రామ గ్రామాల్లో కోలాటంతో స్వామివారిని ఉత్సాహం నింపుతూ మన అందరినీ ఉత్సాహం నింపుతున్నారు. ఈ కోలాట గురువులు కూడా అక్కడికి వెళ్ళాలి. గురువు అమ్మ వెళ్ళండి. తోటకూర కరక ఇప్పుడు నుండే గుర్తింపు పొందింది. చాలా ఉత్సాహంగా వేస్తున్నారు. గురువమ్మకి చేయండి. అలాగే తురకలపూడి గురువమ్మ, తురకలపూడి కోలాట బృందం నుండి గురువమ్మ, పురం గురువులు. నేనే రామ్ జయ రామ్ జయ జయ రామ్. భజన బృందాలు ముందుకు వచ్చేయండి అమ్మా, ముందుకు వచ్చేయండి, ముందుకు వచ్చేయండి. చంద్రాయ ఓం నమో భగవతే రామచంద్రాయ. ఓం నమో భగవతే ఓం నమో భగవతే రామచంద్రాయ. ఓం నమో.
పదిహేను రూపాయలు మామూలు రూపాయలు నమ్మి రామనాయుడు ఐదు వేల రూపాయలు, గట్టి వెంకటేష్ వెయ్యి రూపాయలు, నమ్మే రప్ప సమాధి రాము వెయ్యి రూపాయలు, నాలుగు మామూలు గోవింద సురపడకుండా రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారి వారి కుటుంబాన్ని స్వామివారి ఆలయంలో కాపాడాలని మనం కోరుతున్నాం. సల్మాన్ గోవింద తండ్రి ఐదు వందల రూపాయలు, పాత్ర లక్ష్మీరావు వెయ్యి రూపాయలు రెండు వందల రూపాయలు, సోదరు రామలక్ష్మణులు తమ్ముడు రెండు వందల రూపాయలు, గీత కళ్యాణ్.